హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి కమర్షియల్ ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసరికి హైవే ఫేస్కి ఆనుకొని ఉన్నటువంటి కమర్షియల్ ప్రాపర్టీ. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం అరవై ఏడు సెంట్ల భూమి అండి. ఈ భూమికి సంబంధించి రోడ్ ఫేస్ వచ్చేసరికి నూట నలభై, అలాగే లోపలికి రెండు వందల ఇరవై కొలతలుగా ఈ ల్యాండ్ అయితే ఉంది. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్ అండి, రోడ్డుకి సమాంతరంగా ఉంటుంది. ఇక ఈ ల్యాండ్కి పక్కనే పెట్రోల్ పంపులు, హోటల్స్ మరియు వెంచర్స్, అలాగే స్నేహ పౌల్ట్రీ హెడ్ క్వార్టర్స్ లాంటి బిల్డింగ్స్ ఉన్నాయి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఈ ల్యాండ్కి దగ్గరలోనే త్వరలోనే సోలార్ ప్రాజెక్ట్ కూడా వస్తుందండి. ట- పొదిలి టౌన్కి అతి దగ్గరలో, అంటే అవుట్స్కట్స్లో ఉన్నటువంటి భూమి. ల్యాండ్ అయితే మీకు ప్రజెంట్ అగ్రికల్చర్లోనే ఉంటుందండి. మీకు ఫ్యూచర్లో కమర్షియల్గా ఉపయోగపడే మంచి ప్రాపర్టీ. ఇక ధర చూస్తే ఒక సెంటు ధర వచ్చేసరికి రెండు లక్షల అరవై వేల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.